వరలక్ష్మి శరత్ కుమార్ తమిళ నటి అయినప్పటికీ తెలుగులోనూ పలు బ్లాక్ బస్టర్స్తో మంచి గుర్తింపు తెచ్చుకుంది. వరుస విజయాలతో టాలీవుడ్ మోస్ట్ వాంటెడ్ యాక్టర్గా మారిపోయారు. గ్లామర్ పాత్రలు చేయకపోయినా పర్ఫార్మెన్స్ డిమాండ్ చేసే వాటిని క్రమం తప్పకుండా దక్కించుకుంటున్న ఈ కోలీవుడ్ ఆర్టిస్ట్ నటించిన శబరి చిత్రం ఇటీవల రిలీజ్ అయ్యింది. ఈ మూవీ ప్రమోషన్స్లో భాగంగా ఓ మీడియాకి ఇంటర్వ్యూలో వరలక్ష్మి తన కాబోయే భర్త గురించి ఆసక్తికర విషయాలు వెల్లడించారు. తనకు కాబోయే భర్త నికోలైకి తనకి మధ్య అనుకోకుండా ప్రేమ పుట్టిందన్నారు. అతడు తన వృత్తిని గౌరవిస్తాడని, సినిమాలు ఆపేసి ఇంట్లో కూర్చో అని ఎప్పుడూ చెప్పలేదని అన్నారు. అంతేకాదు, తనను చూసి గర్వపడతాడని, తనతో పాటు షూటింగ్స్కి వస్తాడని, తను చేసే పనిని అతను ఎంజాయ్ చేస్తాడని తెలిపారు. అతనిలో ఆ క్వాలిటీ తనకు నచ్చిందని, అందుకే అతనితో జీవితం పంచుకోవాలనిపించిందని తెలిపారు. తామిద్దరూ ఒకరికొకరు సపోర్ట్ చేసుకుంటామని వివరించారు. నికోలై ఓ గ్యాలరిస్టు, అంటే పెద్ద పెద్ద కళాకారులు వేసే పెయింటింగ్స్ ని కొని అమ్ముతుంటాడని తెలిపారు. అతనికి ఇదివరకే పెళ్లయిందని, వరలక్ష్మి ఓ పెళ్లైన వాడిని పెళ్లి చేసుకుంటుందంటూ రాతలు రాశారని, పెళ్లైతే తప్పేంటని ప్రశ్నించారు. మీ పని మీరు చూసుకోండి, నా లైఫ్ నా ఇష్టం. అందరూ ఐశ్వర్యరాయ్, బ్రాడ్ పిట్లే కాదు. డబ్బు కోసం పెళ్లి చేసుకోవాల్సిన అవసరం నాకు లేదు. నా దగ్గర డబ్బు ఉంది, మీకు నచ్చినట్టు రాసుకోండి, I don't care అంటూ స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు వరలక్ష్మి శరత్ కుమార్.